Hi అన్న అందరికి, ఈరోజే డ్యూటీకి వచ్చాను. లెక్క అయితే మన డ్యూటీ రేపు అనమాట. ఈరోజు సుబ్బారావు అన్నయ్య అయితే డ్యూటీ దిగేసాడు. ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు నేను చేయబోతున్నానండి డ్యూటీ. సుబ్బారావు అన్నయ్యకి అయితే ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి డ్యూటీ దిగాడు అనమాట. మన బండి అయితే మాల్ లోడ్ అయిందండి. మాల్ లోడ్ చేసి ఇచ్చాడు సుబ్బారావు అన్న. ఇప్పుడైతే నేను చింతలపూడి వెళ్తున్నాను. సుబ్బారావు అన్నయ్య అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. రోడ్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏ ఏ బండి ఉందో. ఫైనల్లీ మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసామండి. 6988 మన కోట శ్రీనివాసరావు బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఈ బండి తర్వాత అయితే 1588 ఆ బండి వచ్చి ఇక్కడ పెట్టారనమాట. దీని ఎదురైతే నా బండి ఉందన్నమాట. అదైతే మూడో బండి అండి. అలా అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత అయితే మన బండికి అయితే గాలి దిగింది అనమాట. టైర్కి లెఫ్ట్ సైడ్ టైరు లోపల టైర్ అయితే గాలి తగ్గింది. టైర్లు కొట్టుకాడ అయితే ఉన్నానండి. ఇక్కడ ఉపదేశిస్తున్నాను. చింతలపూడి దాటి కొద్దిగా ముందుకు వచ్చాను అనమాట. ఇదిగోండి దీని సత్ టైర్ అయితే లోపల టైరు లెఫ్ట్ సైడ్. మన టైర్లు అయితే అయిపోవచ్చినాయి. ఎంత లేదు, ఓ పావుల బటన్ కూడా లేదు. 2 సెట్లు టైర్లు అడిగాం. ఈ సెట్ టైర్లు అయితే పగిలిపోయేటట్టు ఉన్నాయి. లోడ్ బండి మీద అయితే జాగ్రత్త చూసుకుంటూ రావాల్సి వస్తుంది, నిదానంగా రావాల్సి వస్తుంది. మొత్తం అయిపోయినాయి. మనకు మిగతా 3 సెట్లు కూడా పర్లేదు. ఫ్రంట్ టైర్లు ఈ సెట్టు ఆ సెట్టు కూడా సీల్ టైర్లే. ఇప్పుడైతే ఇక్కడ టైర్ పంచర్ అయిపోతున్నాను. అన్న అయితే ట్యూబ్ ఒకటి తీసాడు, చెక్ చేస్తున్నాడు పంచరి. ఇది పంచర్ పడింది, బెజ్జం అయితే పైకి కనపడుతుంది అనమాట. మార్క్ చేసాడు అనమాట. తర్వాత ఇది కాకుండా ఏమన్నా ఉంటే గాలి పెట్టి చెక్ చేస్తాడు. ఈ టైర్లో సెంటర్లో అయితే లోపల మేకుందండి. అదిగోండి సెంటర్లో దిగింది ఖచ్చితంగా టైర్ లోపల అయితే. ఇలా మేకు దిగడం వల్ల అయితే మనకు పంచర్ అయింది ఖచ్చితంగా. ట్యూబ్ కూడా అదిగోండి చూడండి, అక్కడ మార్క్ చేసిన దగ్గరే సెంటర్లో ఉందన్నమాట. ఇక్కడ మార్క్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా సెంటర్లో ఏదో మేకు దిగి ఉంటుందని చెప్పి చూశాను. ఇప్పుడు ఆ మేకు తీసేసి అది పంచర్ వేయాలన్నమాట. ఈ లోపల ఆ ట్రాక్టర్కే గ్రీజ్ కొట్టమన్నారు, గ్రీజ్ కొడుతున్నాడు. ఇప్పుడైతే మన బండి పంచర్ చెక్ చేస్తున్నాడు అండి, గాలి పెడుతున్నాడు. ఇదైతే బయటికి కనపడకుండా టైర్లో నుండి దిగినట్టుంది. టైర్లు చెక్ చేసిన అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే గాలి తగ్గలేదు, తర్వాత నిదానంగా తగ్గిందనమాట. అన్లోడింగ్ పెట్టే ముందర అయితే మరోసారి టైర్లు చూస్తే ఇలా తగ్గిపోయింది అనమాట గాలి. గబగబా అన్లోడ్ చేసి టైర్లు కొట్టుకాడికి వచ్చాను. ఇప్పుడైతే అది తీయడం జరుగుతుంది. ఇదైతే దిగిందనమాట టైర్లో. కంటికి కనిపించినంత వరకు ఏమన్నా బోల్డ్లు మేకులు కనపడితే తప్పించేస్తానమాట. ఇది కంటికి కూడా కనిపించినంత రేంజ్లో ఉంది రన్నింగ్లో. పంచర్ వేయడం అయితే స్టార్ట్ చేశాడండి, గాలి వేస్తున్నాడు. పంచర్ అయితే వేస్తున్నాడండి. పంచర్ అయితే ఇలా వేస్తారనమాట. వేయడం అయితే అయిపోయిందండి. టైర్ అయితే ఫిట్ చేసేస్తున్నాడు, చూపెక్కి చేసాడు అనమాట. టైర్ ఫిట్ చేసేసి గాలి పెడితే బయలుదేరిపోతామే. మనం ప్లాంట్కి వెళ్ళాలి ఇప్పుడు. మళ్ళీ మాల్ లోడింగ్ ఉంది. ఆ రింగ్లు వేసి గాలి పెట్టేయడమే. జస్ట్ 10 నిమిషాలు అయిపోద్ది అనమాట.
అయితే అయిపోయిందండి. టైర్లు కొట్టు దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను. మనం ఎక్కడ ఆగే పని లేదు. టైర్లు కొట్టుకాడ నుంచి అయితే బయలుదేరి తిన్నగా ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత అయితే భోంచేస్తాను. ఇప్పుడు మనం అయితే కొద్దిగా స్పీడ్గానే వెళ్ళాలండి, ఎందుకంటే ప్లాంట్లో నుంచి ఫోన్ చేశారు. వాళ్ళకి కూడా బొమ్మలూరు దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే టోల్ గేట్ దాటిన తర్వాత భోజనాలు ఉన్నాయి అక్కడ, వాళ్ళకి కూడా భోజనాలు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనం అయితే టైర్ పంచర్ గురించి అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ గురించి అయినా సరే స్పీడ్గా వెళ్ళాలి కొద్దిగా, ఎందుకంటే నా తర్వాత ప్లాంట్కి వెళ్ళే బళ్ళు అయితే ఏమి లేవు. నేనే మూడో బండి, నా బండి వెళ్ళాలి. మనమైతే ప్లాంట్లోకి వచ్చామండి. ప్రస్తుతానికి టైం వచ్చి 2:15 అవుతుంది. ఇక్కడ నుంచి అయితే భోజనం పార్సల్ తీసుకురామని చెప్పి మనకు చెప్పారనమాట. వాళ్ళు తీసుకోవడానికి అయితే భోజనం పార్సల్ కోసం హోటల్కి వెళ్తే అక్కడైతే లేట్ అయిపోయింది. ఇప్పుడే ప్లాంట్కి వచ్చి లోడింగ్ పాయింట్లో పెట్టి భోజనం చేస్తున్నాను అనమాట. పాప మేడకు కూడా బాగా లేట్ అయిపోయిందండి. పాయింట్లో పెట్టి అన్నం తింటున్నానండి. ఈ లోపల ఇదైతే పోగుపడుతుంది, దీన్ని లాక్కోవడానికి అయితే భోజనం సగం వదిలిపెట్టి వచ్చేసాను అనమాట. సగం లోడ్ అయింది, మళ్ళీ లోడ్ వేసుకుని చింతలపూడి వెళ్ళాలన్నమాట. తమ్ముడు గుర్తుపట్టారా? ఎప్పుడో బలివేలో వాటర్ ట్యాంకర్ చేసేటప్పుడు మా నాన్నమల్లి వచ్చాడనమాట నీళ్ళు పట్టడానికి. తమ్ముడైతే వీడియో తీస్తుంటే నవ్వుతున్నాడు. బండి అయితే మాల్ లోడ్ అయిందండి, బయలుదేరిపోయాను, వెళ్తున్నాను అనమాట. బయలుదేరి వెళ్తున్నాను. ప్రజెంట్ టైం వచ్చి 3:30 అవుతుంది. మందే లాస్ట్ బండి, ఇప్పుడే లోడ్ అయ్యి బయలుదేరానమాట. టైర్ లోడ్ బాగోలేదు, జాగ్రత్తగా వెళ్ళాలి. మనకైతే 2 సెట్లు టైర్లు ఇస్తే ఏ భయం ఉండదు అనమాట, ఎంత లోడ్ అయినా వేసుకోవచ్చు. మనకైతే టైర్లు వాంటింగ్ అనేది ఉంది. ఇంతకుముందు టైర్లు కొట్టుకాడ చూపించాను కదండి, రైట్ సైడ్ టైర్లు అయితే పగిలిపోవడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఆల్ లోడ్ మీద అయితే జాగ్రత్తగా వెళ్ళాలి. అయితే వచ్చేసామండి, మాలా లోడ్ చేస్తున్నాం. ఎవరిలో కొట్టి ఎదురుకొస్తున్నాను అనమాట. ఫైనల్ బిట్ ఇది అయిపోవచ్చింది. రోడ్డు ఎండే అనమాట, ఇక్కడతో అయిపోద్ది రోడ్డు, మన బండితో అయిపోద్ది ఈ రోడ్డు అయితే. చింతలపూడిలో మాల్ అన్లోడ్ చేసి ఆఫీస్ దగ్గరికి అయితే డస్ట్ వేసుకొచ్చానండి. డస్ట్ వేసుకొచ్చి ఇక్కడ స్టాకులో అన్లోడ్ చేసి మన బండి అయితే నీట్గా కడిగి ఇక్కడ పెట్టేశాను. నైట్ అయితే ఏం తోలకం లేదన్నారు. ఈ తాట మీద ఉన్న చూడండి, ఈ పైపులు అయితే తీసుకెళ్ళి ఎక్కడో అప్పచెప్పాలంట, దానికైతే తోలకం ఏం లేదు. ఈ వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.